ఇలా మధ్య మధ్యలో కలబెడుతూ చక్కగా హైలో పెట్టుకొని చేసుకోవాలి. చక్కగా ఉడికిపోయింది, ఇంకా తీసేసుకుందాం. హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు క్యాలీఫ్లవర్ తోటి గోబీ తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. క్యాలీఫ్లవరు ఈ సైజు మీడియం సైజు తీసుకోవాలి ఒకటి. చక్కగా అన్నిటి ఇంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. క్యాలీఫ్లవర్ అంతా నీట్గా ఏం లేకుండా చెక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మొత్తం ఒలిసి మరుగుతున్న నీటిలో ఒక 3 గ్లాసులు వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. మరుగుతున్న వాటర్లో ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ వాటర్లో ఒక 4 నిమిషాలు క్యాలీఫ్లవర్ వేసుకోవాలి. ఒక 4 నిమిషాలు ఉడికించుకొని తీసుకోవాలి. తేరు పట్టుకుందాం. క్యాలీఫ్లవర్ శుభ్రంగా నీట్గా కడుక్కొని చెక్ చేసుకొని ఇలా వాటర్లో మరిగించుకోవాలి. మరిగిన తర్వాత దీన్ని మొత్తాన్ని ఇలా వడకట్టుకోవాలి. ఆరనిచ్చి మిగతాది తయారు చేసుకుందాం. పదార్థాలు: ఒక 5 స్పూన్లు కార్న్ఫ్లోరు, ఈ స్పూన్ తోటి 3 స్పూన్లు మైదా, తర్వాత ఒక స్పూను గరం మసాలా, ధనియాలు, చెక్క, లవంగాలు అన్నీ వేయించుకొని పొడి చేసుకున్నది. జస్ట్ ఒక పావు స్పూను మిరియాల పొడి, ఒక స్పూను జీలకర్ర, తర్వాత కారము 1.5 స్పూను, అలాగే చిన్న చిటికెడు సోడా ఉప్పు, ఫుడ్ కలర్ జస్ట్ మీ చాయిస్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూను, తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే ఒక రెమ్మ సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ ఉప్పు, సాల్ట్.
తగినన్ని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. బజ్జీల పిండిలాగా జారుగా ఉండాలన్నమాట. ఇలా జారుగా ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ ముట్టించుకొని ఆయిల్ వేడేసుకుందాం. ఇలా కలుపుకోవాలి పిండి. ఈ కార్న్ఫ్లోర్కి ఇదంతా పట్టించుకొని ఇలాగా ఒక్కొక్కటిగా వేసేసుకుందాం ఆయిల్లో. ఆయిల్ వేడెక్కింది. ఇలా మధ్య మధ్యలో కలిపెడుతూ చక్కగా హైలో పెట్టుకొని చేసుకోవాలి. చక్కగా ఉడికిపోయింది. ఇంకా తీసేసుకుందాం. ఇలా ఉడకాలి, డీప్ ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత పచ్చిమిర్చిని, కరివేపాకుని, పచ్చిమిర్చిని కూడా వేయించుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నెక్స్ట్ వాయి కూడా ఇలాగే కలుపుకోవాలి. రెడీ అయిపోయింది గోబీ, రెడీ అయిపోయింది క్యాలీఫ్లవర్ గోబీ. ఇంకా టేస్ట్ చెప్తాను. చక్కగా కాలి ఎంత బాగుందో చూడు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Gobi 65.